Welcome to our channel. ఈరోజు వాస్తులో అతి ముఖ్యమైనటువంటి విషయాన్ని మీకు తెలియజేస్తున్నాను. ఏమిటి అతి ముఖ్యమైన విషయం అంటే, మన గృహంలో మన గృహంలో మన గృహం ఇది ఒక గృహము అనుకున్నట్లయితే ఈ గృహానికి ఇది తూర్పు, ఇది తూర్పు, ఇది తూర్పు అంటే ఈస్ట్, ఇది ఉత్తరం, ఏంటిది ఉత్తరం అవుతుంది, ఇది నార్త్, ఇది పడమర, పడమర వెస్ట్, ఇది దక్షిణం అంటే సౌత్. ఇక్కడ మనకు గృహంలో నైరుతిలో మీకు చెప్పాను మూడు భాగాలు ఉన్నాయని. అయితే ఇక్కడ ముఖ్యంగా మనం చెప్పుకునేది ఏమిటంటే, ఈ రోజున దక్షిణ నైరుతిలో బెడ్రూమ్ ఉండవచ్చునా? దక్షిణ దక్షిణ నైరుతి బెడ్రూమ్ బెడ్రూమ్ ఉండవచ్చునా? ఉంటే ఫలితాలు ఏమిటి అనేటువంటి విషయం చాలామందికి తెలియదు. ఇక్కడ నుంచి ఇక్కడ దాకా మనకు నైరుతి అవుతుంది, ఇది ఇదంతా నైరుతి భాగం అవుతుంది, ఇక్కడ దాకా నైరుతి అవుతుంది. దీన్ని మనం నైరుతి అంటాం. నైరుతిలో చెప్పాను మీకు మూడు భాగాలు ఉన్నాయని. ఇంకోటి పడమర నైరుతి అని ఉంటుంది. పడమర నైరుతి ఇది రెండు, ఇది ఒకటి. ఇంకోటి ఇక్కడ దక్షిణ నైరుతి అని ఉంటుంది, మూడు. అంటే నైరుతులు ఎన్ని ఉంటాయి అని అంటే, ఒకటి నైరుతి, రెండు పడమర నైరుతి, పడమర నైరుతి, మూడు దక్షిణ నైరుతి, దక్షిణ నైరుతి అని మూడు ఉంటాయి. అయితే కొంతమంది బెడ్రూమ్ కట్టేటప్పుడు ఇలా కట్టుకుంటున్నారు, పర్వాలేదు, ఇది పర్వాలేదు. కానీ ఇక్కడ కూడా బెడ్రూమ్ కనుక కట్టినట్టునా లేదా ఇది ఇక్కడికి వచ్చి యువతల బెడ్రూమ్ వాడుకున్నా కూడాను మనకు చాలా ఇబ్బందులకరమైనటువంటి పరిస్థితులు ఏర్పడతాయి అన్నమాట. ఎట్లా, ఏమి ఇబ్బందులు ఏర్పడతాయి అంటే, ఒకటి, కష్టపడినప్పటికీ ప్రయోజనం ఉండదు. కష్టపడతాం, కష్టపడినప్పటికీ కష్టపడినను ఫలితాలు ఉండవు, ఫలితాలు రావు, తగినంత ఫలితాలు అనేవి మనకు రావు. ఇక రెండు, అన్ని విధాలా వెనుకబడి ఉంటాం, వెనుకబడి ఉంటాం. ఎందుకంటే ఇది బెడ్రూమ్ ప్రదేశం కాదు. ఇది ఈ బెడ్రూమ్ ప్రదేశం కాకుండా ఇక్కడ మంచాలు వేసుకొని పడుకోవడం వలన ఇగో ఇలాంటి ఫలితాలు, కష్టపడినా ఫలితాలు ఉండవు, వెనుకబడిపోతాము. తర్వాత శరీరంలో యొక్క తేజము, మన యొక్క తేజము అంటే ఆ యొక్క ఆ తేజం అంటే పవర్ అనేది, తర్వాత శక్తి, రెండు కూడా తగ్గిపోతాయి. తేజము తగ్గిపోతుంది, శరీరానికి శక్తి కూడా తగ్గిపోతుంది. తర్వాత ఇంకా ఏంటంటే అనారోగ్య సమస్యలు వస్తాయి. ఏమొస్తాయి? అనారోగ్య సమస్యలు కలుగుతాయి. ఇంకా ఏం కలుగుతాయి అంటే మరి ఉదర సంబంధ వ్యాధులు, ఉదర సంబంధ వ్యాధులు మరియు మానసిక సంబంధ వ్యాధులు కలుగుతాయి. మానసిక సంబంధ వ్యాధులు కలుగుతాయి. అంటే ఇక్కడ బెడ్రూమ్ ఉండడం వల్ల ఎన్ని అనర్థాలు జరుగుతున్నాయనేది విషయాన్ని మీరు గమనించాల్సి ఉంటుంది. అంతేకాకుండా మరి ఆర్థిక నష్టాలు కలుగుతాయి. ఆర్థిక నష్టాలు ఆర్థిక నష్టాలు కలుగుతాయి. ఏం కలుగుతాయి? ఆర్థిక నష్టాలు. తర్వాత వృధా ఖర్చులు, వృధా ఖర్చులు జరుగుతూ ఉంటాయి. అంటే అనవసరమైన ఖర్చులు పెట్టుకోవాల్సి వస్తుంది. ఇంకను పనులు వాయిదా పడతాయి. మనం ఏమైనా పనులు అనుకుంటే ఆ పనులు వాయిదాలు పడుతుంటాయి. పనులు వాయిదాలు వాయిదాలు పడుతూ ఉంటాయి.
పనులు వాయిదాలు పడుతూ ఉంటాయి. అంతేకాకుండా మనము మరి మానసికంగాను శారీరకంగాను బలహీనమైపోతాం. మానసికంగా మానసికంగాను శారీరకంగా శారీరకంగా నరాల యొక్క బలహీనత జరుగుతూ ఉంటుంది, బలహీనత కలుగుతూ ఉంది. తర్వాత మనకు మా అనేక అవంతరాలు జరుగుతూ ఉంటాయి. మన మనసుకు కూడా బాధ కలుగుతుంది, మనసుకు ఆటంకాలు ఆటంకాలు అంటే ఇక్కడ బెడ్రూమ్ ఉండడం వల్ల, ఎక్కడ బెడ్రూము? దక్షిణ నైరుతి. ఎక్కడ బెడ్రూము? దక్షిణ నైరుతి బెడ్రూమ్ ఉండడం వల్ల కష్టపడిన ఫలితాలు ఉండవు, వెనకబడిపోతాము, మనలో యొక్క శరీరం యొక్క తేజము శక్తి తగ్గిపోతుంది, అనారోగ్యాలు కలుగుతాయి, ఉదర సంబంధ వ్యాధులు కానీ మానసిక వ్యాధులు కానీ కలిగేటువంటి అవకాశం ఉంది, ఆర్థిక నష్టాలు కలుగుతాయి, వృధా ఖర్చులు కలుగుతాయి, మరి పనులు కూడాను వాయిదాలు పడతాయి. మానసికంగాను మనం శారీరకంగాను నరాల బలహీనత కలుగుతూ ఉంది, మనసుకు ఆటంకాలు కలుగుతూ ఉంది. అంతేకాకుండా ఎక్కువ కాలం ఉండడం వల్ల ఫలితాలు ఇంకా ఎక్కువ ఉద్రమం. ఎక్కువ కాలం ఇక్కడ గడిపితే, ఎక్కడ గడిపితే ఎక్కువ కాలం మనం గడిపితే, ఎక్కడ దక్షిణ నైరుతిలో మనం ఎక్కువ కాలం గడిపినట్లయితే ఈ ఫలితాల యొక్క తీవ్రత ఇంకా కూడా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడాను దక్షిణ నైరుతిలో మరి బెడ్రూమ్ లేకుండా చేసుకోవడం చాలా మంచిది అనేటువంటిది నా యొక్క అభిప్రాయము. అంతేకాకుండా ఈ యొక్క వాస్తు మీద నేను ఒక గ్రంథం రాశాను, చూడండి. ఇది వాస్తు మీద అన్ని వివరాలతో ఒక గ్రంథం రాశాను, రెండు భాగాలుగా రాశాను, ఇంకో భాగం కూడా రాశాను. మరి కావలసిన వారు మీరు ఫోన్ ద్వారా సంప్రదించి ఈ పుస్తకాలను మీరు తెప్పించుకోవచ్చును. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ విషయాన్ని ఆలోచించి తగు నిర్ణయం తీసుకుంటారని ఆశిస్తున్నాను. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, గంట బెల్ క్లిక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you.